Hello, hi, welcome back to Madhavi's kitchen. Actually ఈరోజు అన్నం తిందామనేసి కూర్చుంటే మా ఇంట్లో ఉత్తి పప్పు ఒక్కటే ఉందన్నమాట. సరే పప్పులోకి నంచుకోవడానికి ఏముందా అని చూస్తే ఏమీ లేవు. ఇప్పుడు మళ్ళా స్టవ్ వెలిగించి నూనె పెట్టి అప్పడాలో వడియాలో వేయించాలా అబ్బా, లేదా ఆమ్లెట్ వేయాలా ఎలా అని బద్ధకంగా ఉంటుంది కదా. సో నాకేంటంటే నేను ఇంతకుముందు మీకు చూపించాను fish, chicken, prawns marination, storage కూడా చూపించాను కదా. అలా మ్యారినేట్ చేసి నేను ఫ్రీజర్లో పడేసిన ఒక ప్యాకెట్ తీసాను అనమాట. ఇది తీసి నేను బయట వాటర్లో వేసేసాను. నీళ్ళలో వేసేస్తే వెంటనే కరిగిపోయింది. కరిగిపోగానే సేమ్ ఇదే జిప్ లాక్ బ్యాగ్ నేను షూట్ చేశాను. ఈ పీసెస్ నేను బయటికి తీస్తున్నాను. ఆల్రెడీ ఇంకా గడ్డగట్టే ఉంది చూడండి, మూడు అతుక్కొనే ఉన్నాయి. అంటే నేను వాటర్లో వేసాను కదా, విడిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ మనము చక్కగా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టి, ఇంకా గడ్డగట్టు ఉంది కదా, ఒక్క నిమిషము కొంచెం గాలి తగలంగానే విడిపోతాయి. చూసారా, విడిపోయి వచ్చేసింది. ఇలాగా మనము ఈ పీసెస్ని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకొని 1 మినిట్లో, మరీ 1 మినిట్ కాదు, ఈ ఫిష్ వేగడానికి ఎంత టైం పడుతుందో అంత టైంలో అయ్యేటట్టు ఎలా అవుతుందో ఎయిర్ ఫ్రైయర్లో మన ఫిష్ ఎంత బ్యూటిఫుల్గా ఫ్రై అవుతుందో ఇప్పుడు నేను చూపిస్తాను. మన ఫిష్ పీసెస్ మ్యారినేట్ చేయడం నేను ఆల్రెడీ మీకు చూపించాను. ఒకవేళ కనుక మీరు ఎవరైనా ఆ ఎపిసోడ్ చూడలేదు అంటే నేను దాని క్లిప్పింగ్ ఒకటి వీలైతే నేను యాడ్ చేస్తాను. లేదా చాలా సింపుల్, మనం ఫిష్ తెచ్చుకోగానే దానిలో శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఉప్పు, కారం, పసుపు, మన పెప్పర్ పౌడరు, కొత్తిమీర, కొంచెం పుదీనా. ఇది పకోడీలాగా వేసుకోవాలంటే లైట్గా ఆయిల్ వేసుకొని కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే నాది కార్న్ఫ్లోర్ యాడ్ చేసలేదు, వేరేది ఇంకా అది కూడా చేసి పెట్టుకున్నాను, అది కూడా మీకు చూపిస్తా. ఇప్పుడైతే నేను ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నాను అనమాట. ఎయిర్ ఫ్రైయర్ యొక్క యూజ్ ఏంటి, అసలు ఎందుకు మనం ఎయిర్ ఫ్రైయర్ని వాడాలి, ఇంత బాగా పనిచేస్తుంది అనేది మీకు చూపించడం కోసమే ఇది చేస్తున్నాను అనమాట. ఎవరికన్నా ఎయిర్ ఫ్రైయర్ తెలీదు ఎలా ఉంటుంది అనే వాళ్ళ కోసం అనమాట. అయితే ఇప్పుడు ఇది ఎయిర్ ఫ్రైయరు, నేను స్విచ్ ఆన్ చేయగానే ఇక్కడ రెడీ అని వస్తుంది. ఇలా రాగానే నేను ఇది కిందది తీస్తున్నాను అనమాట. ఇది మనము ఫుడ్ పెట్టుకునే కంటైనర్ అనమాట. ఇది మన ఫుడ్ ట్రే అనమాట. ఈ ఫుడ్ ట్రేలో మనము ఫిష్ పీసెస్ని ప్లేస్ చేసుకోవాలి. ఎలా ప్లేస్ చేసుకోవాలో చూపిస్తా. ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇందులో మనము ఈ ఫిష్ పీసెస్ని ఎన్ని కావాలో, నేను ఇప్పుడు ఎన్ని తినాలనుకుంటున్నానో అన్నే పెట్టుకుంటాను అనమాట. వేడివేడిగా చేసుకోవచ్చు కదా, ఎవరికి ఎప్పుడు ఎన్ని కావాలంటే.
ఒక 3 పీసెస్ పెట్టుకున్నాను నేను, నాకు 3 పీసెస్ చాలు. ఇప్పుడు దాన్ని ఇలా తీసుకొచ్చి ఇందులో ఇన్సర్ట్ చేయాలి, ఇలా ఇలా పెట్టేసేయాలి. నేను 3 పీసెస్ Fish Fry చేద్దాము. ఫిష్ ఫ్రై వద్దు నాకు, బాగా కాలిపోయి ఎండిపోయినట్టుగా ఉంటే నాకు నచ్చదనమాట. నాకు ఎలా ఉండాలంటే ఉడికినట్టుగా ఉండాలి, ప్లస్ మెత్తగా ఉండాలన్నమాట. మనం తీసుకుంటే ఈజీగా వచ్చేలాగా. ఏది ఫుడ్ మెటీరియల్ ఎండిపోవడం అట్లా నాకు ఇష్టం ఉండదు, మెత్త మెత్తగా ఉంటేనే ఇష్టం. ఆమ్లెట్ కూడా అంతే, ఫిష్ ఫ్రై అయినా అంతే అనమాట. అయితే ఇప్పుడు మనము ఎయిర్ ఫ్రైలో పెడుతున్నాం, అందుకే నేను రోస్ట్లో పెట్టట్లేదు, ఓన్లీ ఎయిర్ ఫ్రైలో పెడుతున్నా. ఎయిర్ ఫ్రైలో 200 డిగ్రీ సెంటీగ్రేడ్ 15 మినిట్స్ కోసం పెడుతున్నాను అనమాట. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా, స్టార్ట్ బటన్ నొక్కేసా. మనము ఫ్రీజర్లోంచి తీసింది కూడా ఇందులో మనము నార్మల్ టెంపరేచర్ కూడా తెచ్చుకోవచ్చు అనమాట. ఓవెన్, మన మైక్రో ఓవెన్ చేసే పనులన్నీ కూడా ఇచ్చేస్తుంది. అది అయిపోయిన తర్వాత మనకు చూపిస్తుంది, ప్రీ హీటింగ్ అయిపోయిన తర్వాత రెడీ ఫర్ ఎయిర్ ఫ్రై అని చూపిస్తుంది. చూపించాక మళ్ళీ మనము ఆన్ అవుతుంది. ఆన్ అయినాక మళ్ళీ మనము తిప్పుకోవడానికి కూడా టైం ఇస్తుంది అనమాట. ఒకవైపు ఫ్రై అయిపోద్ది కదా, ఇంకోవైపు మీరు ఫ్లిప్ చేసుకోండి అని కూడా అది చూపిస్తుంది. ఆ తర్వాత మనం ఫ్లిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మన గర్మా గరం రోస్టెడ్ ఫిష్ రోస్ట్లో పెట్టుకుంటే రోస్ట్ వస్తుంది. నేను ఎయిర్ ఫ్రై పెట్టాను కదా, ఎందుకంటే నాకు ఎండిపోయినట్టుగా వద్దనమాట. నాకు మంచిగా కుక్ అయ్యి రెడీగా నంచుకోవడానికి కావాలి పప్పులోకి. సో ఫిష్ పీస్ అలాగే తినేసేలా కావాలి, అలా పెట్టుకున్నాను నేను. ఎయిర్ ఫ్రై పెట్టాను. నేను అన్నీ టెస్ట్ చేసి చూసాను. రోస్ట్లో పెడితే ఏమవుతుందంటే అది ఏంటో ఎండినట్టుగా వస్తుందన్నమాట. కొంచెం రోస్ట్ అయితే మనం నూనెలో వేయించితే పైన అంతా ఎండిపోయినట్టుగా వస్తుంది కదా, కాలినట్టుగా. సో అలా వద్దు అని చెప్పి ఇప్పుడు లోపల ఎలా ఉందో మనం చూసుకోవాలంటే ఇక్కడ లైట్ అని ఉంటుంది, లైట్ నొక్కితే కింద మనకు కనిపిస్తుంది. అదిగో అలా కనిపిస్తుంది అనమాట లోపల మన ఫిష్ అలా కనిపిస్తూ ఉంటుంది. లైట్ ఆఫ్ అనుకుంటే ఆఫ్ అయిపోతుంది, ఆన్లో పెట్టుకుంటే ఆన్ ఉంటుంది. సో ఇంకా 15 మినిట్స్ కాబట్టి టైం. ఇప్పుడు ప్రీ హీటింగ్ అయిపోయింది కదా, ఎయిర్ ఫ్రైయింగ్ స్టార్ట్ అయింది అనమాట. అప్పుడు దానిపైన ఎయిర్ ఫ్రైయింగ్ అని వస్తుంది. చూద్దామా, కింద ఒక్కసారి లైట్ నొక్కాను. అదిగో ఫుడ్ ఎంత బాగా చూసారా, ఎడ్జెస్లో ఎంత ఫ్రై అవుతుందో. నిజంగా వండర్ అనిపించింది. అందరి దగ్గర ఉండాల్సిన ఇన్స్ట్రుమెంట్ ఇది. చూసారా మన ఫిష్ ఎలా ఫ్రై అవుతుందో, కనిపిస్తుంది కదా ఫ్రై అయ్యేది. అది రోస్ట్లో పెడితే ఏమవుతుందంటే ఆ స్కిన్ అంతా ఎండిపోయినట్టు మరి ఇది అవుతుంది. ఇప్పుడు నేను ఎయిర్ ఫ్రైయర్ మోడ్ పెట్టాను కదా, మెత్తగా ఉంటుంది ఫిష్ ముక్క.
టైం వచ్చి ఎయిర్ ఫ్రైయింగ్ 14 మినిట్స్ ఇంకా ఉంది, 13 మినిట్స్ ఉందన్నమాట. ఇప్పుడు కుకింగ్లో ఉంది చూసారా, ప్రీ హీటింగ్ టైం అయిపోయి కుకింగ్కి వచ్చింది. ఎందుకో నాకు మాత్రం చాలా నచ్చింది ఈ ప్రోడక్ట్, మీ అందరికీ యూజ్ అవుతుంది. ఇంకా చాలా వెరైటీస్ ట్రై చేశాను నేను, చికెన్ కూడా ట్రై చేశాను. యాక్చువల్లీ షూట్ చేయలేదు, మన కోసం మన ఆడియన్స్ కోసము షూట్ చేస్తాను. టైం అయిందనమాట, కొద్దిసేపటికే లైట్ ఆఫ్ అయిపోతుంది, మళ్ళీ మనం ఆన్ చేసుకోవచ్చు. ఇంకా 8 మినిట్స్ టైం ఉందన్నమాట. ఇంకా ఎంత టైం ఉందో దాని మీద చూపిస్తూ ఉంటుంది కుకింగ్ది. ఇంకా లైట్ ఆన్ చేస్తున్నా, ఒకసారి మీకు లోపల చూపిద్దామనేసి లైట్ ఆన్ చేశాను. ఆహా, చూసారా కలర్ మారిపోయాయి ఫిషెస్. నిజంగా వండర్ఫుల్ కదా. మనం ఏం వేయలేదు, ఆయిల్ లేదు, ఏం లేదు. మ్యారినేట్ చేసి ఫ్రీజర్లో పెట్టుకొని చక్కగా వాటర్లో వేసేసి ఇలా మనకి ఎప్పుడు కావాలో అప్పుడు. ఎవరైనా చుట్టాలు వస్తే అసలు టెన్షన్ ఉండదు ఇలాంటి టైం అప్పుడు కదా. సో ఇది మొత్తం టైం అయిపోయాక లేకపోతే టర్న్ చేయమన్నప్పుడు మళ్ళీ చూపిస్తా. చూసారా వచ్చేసింది, టర్న్ ఫుడ్ అనేసి నోటిఫికేషన్ వచ్చింది కదా. ఇంక ఇప్పుడు మనము ఫుడ్ని టర్న్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని తీయాలి ఇలా. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇది చాలా వేడిగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఫుడ్ని టర్న్ చేసుకోవాలి ఇలా. ఆహా, అసలు చూస్తుంటేనే ఎంత మంచి ఇది ఉంది కదా. ఎక్కడ అవుతుందండి ఆయిల్ లేకుండా ఇలా చెప్పండి. చూడండి, దగ్గరకు వచ్చి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. ఇప్పుడు నేను మళ్ళీ మనం సెట్ చేసిన 15 మినిట్స్ అయిపోవాలి, సెకండ్ సైడ్ కుక్ అవ్వాలి కాబట్టి పెట్టేశాను. మనం ఏం స్టార్ట్ చేయక్కర్లేదు, అదే ఉన్న 5 మినిట్స్ ఉంది కదా బ్యాలెన్స్, అది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ 5 మినిట్స్ కూడా అయిపోయాక, ఫినిష్ అయిపోయాక చూపిస్తాను. ఎంత బాగున్నాయి కదా, ఎర్రగా వేగాయి. ఎయిర్ ఫ్రైయర్కే అంత వేగాయి. నేను ఒకసారి రోస్ట్ కూడా చేశాను, రెడ్ కలర్లో మనం ఆయిల్లోంచి ఇలా తీస్తే ఎలా ఉంటుందో అలా వచ్చాయన్నమాట అసలు. కానీ నాకు అలా పైన తొక్క ఎండిపోవడం ఇష్టం ఉండదు. నేను లాస్ట్ టైం ఎగ్ కూడా చెప్పాను కదా, నాకు మెత్తగా ఉంటేనే ఇష్టం. కానీ ఇది అస్సలు చూడ్డానికి సూపర్గా ఉంటుంది, తినడానికి సూపర్ ఉంటుంది, టేస్ట్ అయితే ఎక్స్ట్రాడినరీ అనమాట. మనం నూనెలో వేయించినప్పుడు నూనె యొక్క టేస్ట్ ఏమైనా రావచ్చేమో కానీ ఇందులో అయితే అది కూడా లేదు కదా. హోల్ ఫిష్ టేస్ట్ వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. సో ఈ 5 మినిట్స్ కూడా ఆగేసి అది కూడా మీకు చూపించేస్తే నాకు హ్యాపీ, మీకు హ్యాపీ. టైం చూసారా, 1 మినిట్ కూడా లేదు ఇంకా.
సో లాస్ట్ దిగా చూడండి ఎర్రగా ఎలా వేగాయో అసలు. నేను ఆయిల్ అప్లై చేయడం కానీ ఏమీ లేదు వీటికి. టైము అయిపోవచ్చింది. అయిపోగానే ఇంకా అయిపోయింది తీసేసుకోండి అని అదే చెప్తుంది అనమాట. టైం అయిపోయిందని సౌండ్ కూడా చేస్తుంది. విందాం అది మనం. చూసారా ఎంత ఎర్రగా ఎలా ఫ్రై అయ్యాయో అసలు. ఇంత హైజెనిక్గా, ఇంత నీట్గా, ఇంత ఎర్రెర్రగా ఆయిల్ లేకుండా రోజు తినొచ్చు. ఎన్ని ఫిష్ పీసెస్ తిన్నా మన హెల్త్ ఇంకా బాగుంటుంది తప్ప. 4, 3, 2, 1. చూసారా ఎండ్ అయిపోయింది. స్విచ్ ఆఫ్ చేసేస్తున్నాను. చేశాక చాలా జాగ్రత్తగా తీయాలి, వేడి వేడిగా ఉంటాయి కాబట్టి. ఆహా, చూసారా స్మెల్ ఎంత బాగా వస్తుంది తెలుసా. మనం ఫిష్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో వేసినప్పుడు ఫుల్గా వేగాక వస్తుంది కదా, ఆ స్మెల్ అన్నమాట. జాగ్రత్తగా తీసుకోవాలి. నేను ఇవాళ రోస్ట్లో పెట్టలేదు, ఓన్లీ ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాను కాబట్టి మెత్తగా చక్కగా కుక్ అవుతుంది అనమాట. ఆహా, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా చూడండి. మీకు కూడా కొనుక్కోవాలనిపిస్తుంది కదా ఎయిర్ ఫ్రై. నిజంగా నాకు తెలీదు ఈ యూసేజ్ ఇన్ని ఉన్నాయని. నేను ఎప్పుడైతే వీటిని యూజ్ చేస్తున్నానో అప్పుడు అనిపిస్తుంది అనమాట, ఆహా మనం ఆయిల్ లేకుండా ఇంత మంచి ఫిష్ ఫ్రై. అందుకనే నేను అన్ని ప్రాన్స్, ఫిష్, చికెన్ అన్నీ తెచ్చి మ్యారినేషన్ మీకు ఒక్కసారి చెప్తాను నేను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, కొంచెం పెప్పర్ పౌడరు, ఒక నిమ్మకాయ పిండేసాను, ఒక కొద్దిగా నూనె వేసాను అనమాట. కొంచెం నూనె వేసాను, బాగా కలిపేసేసాను, కవర్లలో వేసేసి ఫ్రీజర్లో పెట్టేశాను. ఆ ఫ్రీజర్లో పెట్టినవి మీరు ఎన్ని రోజులైనా పాడవు. మీరు ఎప్పుడైనా ఇలాగే తినాలి అనుకుంటే వెంటనే దాన్ని తీసి బకెట్ నీళ్ళలో వేసేసేయండి. కవరు మనం జిప్లాక్ బ్యాగ్లో వేసాం కదా, జిప్లాక్ బ్యాగ్ మొత్తం వాటర్లో మునిగిపోయినా పర్వాలేదు, లోపలికి నీళ్లు మాత్రం పోవు. ఆ తర్వాత మనం మంచిగా కరిగిపోయిన తర్వాత ఆ ముక్కల్ని ఇలా తీసి మంచిగా ఇప్పుడు నేను చూపించాను కదా అదే ప్రాసెస్లో పెట్టుకుంటే ఇంత టేస్టీ టేస్టీ కరకరమంటుంది పైనది లేయరు. అమ్మో రోస్ట్ చేస్తే మొత్తం కరకరమంటుంది, అది ఆ టేస్ట్ నాకు నచ్చదని నేను ఇలా చేసుకున్నాను. మీ టేస్ట్ ప్రకారం మీరు చేసుకోవచ్చు. ఆహా, ఇది కదా అసలు ఫ్లేవర్. కాలుతుంది, నేను ముట్టుకోలేకపోతున్నా. మీ ముందే ఓపెన్ చేశాను కదా, చాలా కాలుతుంది. బా ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టడం వల్ల దానికి లోపల ముక్క లోపలికి ఉప్పు, ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టాయి. అదే ఇన్స్టెంట్గా చేసామనుకోండి లోపలికి ఆ ఫ్లేవర్స్ వెళ్ళవు కదా. మరి ఇది అన్ని రకాల యూజ్ఫుల్ అనమాట. మనం ముందుగా చేసి పెట్టుకుంటే దాని ఉప్పు అవన్నీ ఏమో ముక్కకు పడతాయి. ఇంకొకటి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మిడ్ నైట్ ఆకలేసినా కూడా మంచిగా చికెన్ రోస్ట్ చేసుకోవచ్చు, చికెన్ ఇలాగే ఫ్రై చేసుకోవచ్చు, ఫిష్ చేసుకోవచ్చు, ప్రాన్స్ చేసుకోవచ్చు. ఆ రోజు నేను ప్రాన్స్ కూడా మ్యారినేట్ చేసి పెట్టాను, మీరు నా దాంట్లో చెక్ చేయొచ్చు. ఫిష్ ప్రాన్స్ చికెన్ మ్యారినేషన్ అని ఒక వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. అది నేను ఇంకొకటి చూపిస్తాను కూడా. నేను ఇది ఈ బౌల్లో నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టాను. ఇవేమో ఓన్లీ నేను కార్న్ఫ్లోర్ లేకుండా చేసి పెట్టాను, ఇవేమో కార్న్ఫ్లోర్తో పెట్టాను అనమాట. ఇది కార్న్ఫ్లోర్ వైట్గా ఉంది కదా, అది ఇది ఆల్రెడీ నేను ఫ్రీజర్లో పెట్టింది మీకు చూపిద్దామని చెప్పి. ఈ పీసెస్ ఏమో ఇప్పుడు ఇవి దీనివి అనమాట, ఇవేమో ఇవి. ఇలా ఉన్నామనుకోండి ఎప్పుడంటే అప్పుడు రెడీ. అసలు గెస్ట్లు వచ్చారంటే టకాటకా పప్పున్నా సాంబారున్నా రసం ఉన్నా దాంతోపాటు ఏ చికెనో ఫిషో ప్రాన్సో ఫ్రై చేసి పెట్టి గలగలమని ఇస్తే అసలు ఇక వాళ్ళు అరే నాకేం వండి పెట్టలేదు అన్నారు కదా, వదిన గారు మీరు చాలా బాగా చేశారంటారు. అది కూడా నిమిషాల్లో ఇలా పెట్టేసి అందులో పెట్టేసి మనం మన పని చూసుకోవచ్చు హాయిగా. అదే బాగుంది, ఎండ్ అయిపోయిందమ్మా వచ్చి తీసుకోండి అని సౌండ్ చేస్తుంది చూసారు కదా, టింగ్ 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 అని. అప్పుడు వెళ్ళి చక్కగా ఓపెన్ చేసేసుకొని తెచ్చుకొని గర్మా గరం మన డైనింగ్ టేబుల్ మీద పెట్టేసేయచ్చు అనమాట. బాగుంది కదా. సో మీరు కూడా ఇవన్నీ యూజ్ చేయండి. మన ఆయుధాలన్నీ కొనుక్కోవాలి కదా మనము, ఆయుధాలు కొనుక్కుంటే మంచిగా ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. సో మంచి మంచి ఫిష్ ఫ్రైలు ఇలా మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.